హాయ్ అండి, welcome back to my channel. నా పరిస్థితి చూడండి ఎలా ఉందో ఇప్పుడు. ప్రజెంట్ ఇదనమాట నా సిచ్యువేషను. ఇవన్నీ సర్దాలి. ఇది ఇప్పటిది కాదు వీడియో, ఎప్పటిదో. నాకు నా డ్యూటీ టైమింగ్స్ వల్ల అసలు నాకు ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేంత టైం లేదనమాట. అందుకని చెప్పి దీన్ని ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. ఇది సంక్రాంతి నుంచి నేను తిరిగి వచ్చిన తర్వాత హాస్టల్లో నా సిచ్యువేషన్ అనమాట. ప్రజెంట్ ఆ రోజు నేను మా చెల్లి మాత్రమే హాస్టల్లో ఉన్నాం. సంక్రాంతి వల్ల ఇంటికి హడావిడిగా వెళ్ళిపోయాము. ఇంక వచ్చిన తర్వాత అన్నీ అలానే పెట్టేసామన్నమాట. ఇంక అందుకని చెప్పి ముందు రోజే అన్ని బట్టలన్నీ వాషింగ్ మిషన్కి వేసేసి అన్నీ తీసుకొచ్చి పెట్టాము. ఇంకా వాషింగ్ మిషన్కి వేసిన తర్వాత ఉందన్నమాట అసలు పని. బట్టలు వాషింగ్ మిషన్కి వేయడమేమో కానీ అవన్నీ తీసుకొచ్చి నీట్గా ఫోల్డ్ చేసి వాటన్నిటిని పెట్టి సర్దటం అది పెద్ద టాస్క్ అసలు చెప్పాలంటే నిజంగా. ఇవి వచ్చి థర్మోకోల్ బాక్సెస్. నేను ఇంతకుముందు వర్క్ చేసిన దగ్గర తీసుకున్నాను అనమాట. అంటే బట్టలు కొంచెం మంచిగా పెట్టుకోవచ్చు, నీట్గా ఆర్గనైజ్డ్గా, డస్ట్ ఏం పడకుండా అని చెప్పి. బ్యాగ్లో కూడా పెట్టుకోవచ్చులే కానీ దీంట్లో అయితే మంచిగా పక్కనే పెట్టుకునేదాన్ని అప్పుడు బెడ్కి పక్కగా కన్వీనియంట్గా ఉంటాయని చెప్పి ఇంకా అవే ఇక్కడికి కూడా తీసుకొచ్చేసాను. ఇవైతే మంచిగా పెట్టుకోవచ్చు కదా అని చెప్పి ఇంకా ఫోల్డ్ చేసిన బట్టలన్నీ దీంట్లో అయితే నీట్గా సర్ది పెట్టేసేసాను. ఇంక ఇది సర్దడం అయిన తర్వాత ఉంది అసలు పని నాకు. ఇవన్నీ సర్ది పెట్టేసేసిన తర్వాత ఇంకా ఇప్పుడు బెడ్లన్నీ క్లీన్ చేసే పని అనమాట. ఇన్ని రోజులు ఇక్కడ లేం కదా, ఇంక అందుకని బెడ్లన్నీ సర్దుదాము అని చెప్పని బెడ్లు కూడా మొత్తం సర్దేస్తున్నాను. ఇంకా బెడ్షీట్లు కూడా చేంజ్ చేస్తున్నాను అనమాట. వాషింగ్ మిషన్కి అయితే వేసేద్దాం వీటిని కూడా అని చెప్పని, ఇన్ని రోజులు యూజ్ చేయలేదు కదా, ఎలా ఉన్నాయో ఏంటో అని చెప్పి. సర్లే నా బెడ్ ఒక్కదానికే బెడ్షీట్ చేంజ్ చేసేసి వేరే బెడ్షీట్ వేద్దామని చెప్పి అనుకున్నాను. ఇంకా మా చెల్లి ఉంది కదా, ఇంకా నీకొక్కదానికే చేంజ్ చేసుకుంటావా నాకు చేయవా అంతేలే అని చెప్పి అలిగింది. ఇంకా తప్పదు కదా చెల్లే కదా అని చెప్పి అనేసి నాకు ఒక్కదానికే చేంజ్ చేసుకోకుండా ఇంకా మా చెల్లి బెడ్కి కూడా మొత్తం చేంజ్ చేసి అయితే పెట్టేసేసాను. సర్లే ఆ పిల్ల బెడ్కి కూడా చేంజ్ చేస్తున్నాను కదా అని చెప్పి నాకు ఏదైనా హెల్ప్ చేస్తుందా అనుకుంటే అస్సలు హెల్ప్ చేయట్లేదు. ఒక మూల కూర్చుందనమాట మంచిగా ఫోన్ చూసుకుంటా. చేద్దు రామే ఏమన్నా హెల్ప్ చేద్దు అంటే అస్సలు రావట్లేదు. గమ్ముగా కూర్చొని సంక్రాంతికి తెచ్చిన పిండి వంటలన్నీ తింటా కూర్చొని ఫోన్ చూసుకుంటా నవ్వుకుంటా ఉంది. నేను పిలుస్తూ ఉంటే రమ్మని చెప్పి. ఇంకా ఎలాగో కష్టపడి అవన్నీ అయితే నీట్గా అయితే చేంజ్ చేసేసాను. ఇంటికి వెళ్ళినప్పుడు బెడ్షీట్లన్నీ మా అమ్మతో అయితే వాష్ చేయించుకొని వచ్చానమాట. ఇంకా ఇక ఈ బెడ్షీట్లు తీయంగానే మళ్ళీ ఆ బెడ్షీట్లు అయితే వేసేసాను చేంజ్ చేసి. బెడ్షీట్లన్నీ చేంజ్ చేయడం ఒక టాస్క్ అంటే, వీటన్నిటిని ఇప్పుడు వాషింగ్ మిషన్కి వేసి మళ్ళీ వాటన్నిటిని ఆరేయడం ఇంకో టాస్క్, వాటిని తీసుకొచ్చి ఫోల్డ్ చేయడం ఇంకో పెద్ద టాస్క్ అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత బ్యాగ్లో అన్నీ సర్ది పెట్టేస్తూ నన్ను మొత్తము తెచ్చిన తర్వాత ఎట్లా అంటే అట్లా గలీజ్గా ఉన్నాయన్నమాట. అందుకే బ్యాగులో ఉండేవన్నీ తీసి బయటపడేసేసి అన్నీ దులిపేసేసి అన్నీ అయితే ఒక బ్యాగ్లో పెట్టేసేసి అయితే నీట్గా అయితే పెట్టేసాను. సంక్రాంతి ఏమో కానీ ఇంటి దగ్గర రెస్ట్ లేదు పనులతోటి. ఇక్కడ హాస్టల్కి వచ్చిన తర్వాత కూడా సర్దుకోవడమే పెద్ద పని అయిపోయింది. ఇదే పెద్ద టాస్క్గా తయారైందనమాట. ఇంకెక్కడికి వెళ్ళినా ఈ చిమ్మడం మాత్రం వదలదు నాకు అసలు. ఇంకా మొత్తం క్లీన్ చేసేసరికి గలీజ్ ఉందని మొత్తం అయితే క్లీన్ చేసి చిమ్మేశా.